కుటుంబం కోసం జల్సా మహల్ని కట్టుకున్న జగన్ దానికి సంబంధించిన ఖరీదైన పనులను తన సమీప బంధువుకి అప్పగించినట్టుగా తాజాగా వెలుగులోకి వచ్చింది. Rushikonda కు గుండు కొట్టించి కట్టిన ప్యాలెస్ ఖరీదు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు. ఓ my God! ఇందులో కేవలం ప్యాలెస్లో సోకుల కోసమే నూట ఇరవై కోట్లకు పైగా ఖర్చు చేశారు. కేవలం సోకుల కోసం అంట. మరి ఈ వర్క్స్ని తన సమీప బంధువు సుప్రియారెడ్డికి జగన్ అప్పగించారు. ఆయన రెండో కంటికి తెలియకుండా మూడేళ్లలో ఏకంగా రాజభవనాన్నే నిర్మించుకున్నారు. అలాగే మూడో మనిషి చొరబడకుండా ప్యాలెస్లోని పనులను కూడా సమీప బంధువుకే అప్పగించిన వైనం ఇప్పుడు పర్యాటక శాఖలో చర్చనీయాంశంగా మారింది. విలువలు, విశ్వసనీయత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాజీగా మారిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పలుకుతున్న చిలక పలుకులివి. ఆయన మాటలు మాత్రమే, ఆయనవి మాటలు మాత్రమే, ఆచరణకు ఆమడ దూరం. Rushikonda మీద జనం సొమ్ముతో విలాసాల ప్యాలెస్ నిర్మించిన ఆయన అదే ముసుగులో దగ్గరి బంధువుకు కోట్లు కుమ్మరించారు. పర్యావరణాన్ని పణంగా పెట్టి వందల కోట్ల ప్రజాధనం నీళ్లుగా ఖర్చు చేసి వారితో Rushikonda Palace కట్టించుకున్నారు. చెవ్వా సుప్రియారెడ్డి అనే సమీప బంధువే జగన్ అభిరుచికి తగ్గట్లుగా భారతీరెడ్డి ఇష్టాలను బట్టి అందమైన డిజైన్లు, ఇంటీరియర్ని రూపొందించారు. జగన్ వద్ద నాడు IT సలహాదారుగా పనిచేసిన దేవిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి భార్య సుప్రియారెడ్డి. ఓకే, సో జగన్ తరపున ఇసుక వ్యాపార సామ్రాజ్యాన్ని నడిపిన సోదరుడు అనిల్ రెడ్డికి ఈమె సమీప బంధువు. ఆమెది జగన్ది ఒకే ఊరు. ఓకే, ఉమ్మడి కడప జిల్లా బక్రాపురంలో వారివి పక్కపక్క ఇల్లే. సుప్రియారెడ్డికి చెందిన Pantheon Designs India Private Limited కంపెనీకి Rushikonda tourism project designs, architectural interior ప్రాజెక్ట్ని అందజేశారు. ఒక్క Rushikonda నే కాదు, రాష్ట్రంలోని టూరిజం ప్రాజెక్టులన్నీ ఈ సంస్థకే అప్పగించినట్లుగా నాటి జగన్ ప్రభుత్వం ఓ నోట్ ఫైల్లో పేర్కొంది. సో ఒక Rushikonda ప్యాలెసే కాదు, జగన్మోహన్ రెడ్డి హయాంలో కట్టిన అన్ని టూరిజం ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఆ సుప్రియారెడ్డియే పూర్తి చేశారట. మరి సుప్రియారెడ్డి ఎవరో కాదు, తన సమీప బంధువు. అయితే ఆ కంపెనీకి ఏ ప్రాతిపదికన వర్క్ ఇచ్చారు, ఆ సంస్థకు ఉన్న అర్హతలు, అనుభవం అనుభవం ఏ పాటివో ఎవ్వరికీ తెలీదు. అసలు ఆ సంస్థకు టెండర్ ఎలా ఇచ్చారనేది ఆ శాఖలో ఉన్నవారికి తెలియదు. కానీ ఆ సంస్థే Rushikonda ప్రాజెక్టులో కర్త కర్మ క్రియగా నిలిచింది. ఆ సంస్థ పేరిట సుప్రియారెడ్డినే చక్రం తిప్పారు. ఫలితంగా ఆ ప్రాజెక్టు వ్యయం ఐదు వందల కోట్లకు చేరుకుంది. ఇందులో సుప్రియారెడ్డికి చేరిందెంత? నికరంగా ప్రభుత్వం Rushikonda పై ఖర్చు పెట్టినదెంతో తేలాల్సి ఉంది.
ఇది తేలాలంటే సర్కార్ Rushikonda ప్రాజెక్టు వర్కులపై సిట్తో ప్రత్యేక దర్యాప్తు చేయించాలని పర్యావరణ ఆర్థికవేత్తలు డిమాండ్ చేస్తున్నారు. మరి జగన్ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చాక కడప జిల్లాకు చెందిన దేవిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి అనే వ్యక్తిని తన IT సలహాదారుగా నియమించుకున్నారు. అయితే అప్పటికే ఆయన భార్య సుప్రియారెడ్డి జగన్ భవనాలను చక్కదిద్దుతున్నారు. జగన్కు చెందిన బెంగళూరు, హైదరాబాద్ హైదరాబాద్లోని లోటస్ పాండ్ ప్యాలెస్లకు ఆర్కిటెక్చర్, ఇంటీరియర్ డిజైన్లు ఇంకా అదనపు హంగులు అద్దినది ఆమెనే. అయితే అప్పటికే ఆమెకు ప్రత్యేకంగా కంపెనీ లేదు. రెండు వేల పంతొమ్మిదిలో మేలో జగన్ అధికారంలోకి వచ్చారు. తాడేపల్లిలోని తన ప్యాలెస్ను క్యాంప్ ఆఫీస్గా చేసుకున్నారు. ఆ తర్వాత కొద్ది నెలలకే ఆగస్టులో సుప్రియారెడ్డి డైరెక్టర్గా Pantheon Designs India Private Limited కంపెనీని ఏర్పాటు చేశారు. సో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావటానికన్నా ముందు సుప్రియారెడ్డికి ఎలాంటి కంపెనీ లేదు. కానీ తనకున్న నాలెడ్జ్తో జగన్మోహన్ రెడ్డి ఇల్లులైనటువంటి హైదరాబాద్లో ఉన్న ఇల్లు లోటస్ పాండ్ కానీ, మరి అతనికి ఉన్న ఇతర ఇల్లులు కూడా బెంగళూరులో ఉన్నటువంటి ఇల్లును కానీ పూర్తిగా ఆర్కిటెక్చర్ డిజైన్స్ అన్ని కూడా ఆవిడే చేస్తూ వచ్చారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆమె చేత Pantheon Designs India Private Limited అనే కమిటీని కంపెనీని ఏర్పాటు చేయించి మరి గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ అన్నింటినీ కూడా ఆమెకే ఇప్పించారు. మరి ఏ అర్హతతో ఇప్పించారు, ఏ విధంగా జరిగింది అనే దానిపై సిట్ విచారణ జరిపించాలి అంటూ కూడా ప్రస్తుతం అధికారంలోకి వచ్చినటువంటి కూటమి కోరుతుంది. మరి ఇందులో ఆమె భర్త దేవిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి మరో వ్యక్తి డైరెక్టర్లుగా ఉన్నారు. తాడేపల్లి ప్యాలెస్ ని పూర్తి స్థాయి క్యాంప్ ఆఫీస్గా మార్చాక అందులో ఆర్కిటెక్చరల్ ఇంటీరియర్ డిజైన్స్ సుప్రియారెడ్డియే చేశారని are and B వర్గాలు చెబుతున్నాయి. ఆమె డిజైన్స్ నచ్చిన తర్వాతే జగన్ కుటుంబం సుప్రియాకి Rushikonda ప్రాజెక్టు బాధ్యతలను అప్పగించినట్లుగా అధికార వర్గాలు చెబుతున్నారు. రైట్, ఏ ప్రాతిపదికన ఇచ్చారు, మరి అసలు ఎందుకు ఇచ్చారు ఆవిడికి అనే విషయం కనుక చూసినట్లయితే జగన్ వ్యక్తిగతంగా తన ఇంటి నిర్మాణం, డిజైన్ పనులను సుప్రియారెడ్డికి ఇచ్చుకోవచ్చు. ఇందులో ఎవరికి ఎలాంటి అభ్యంతరం ఉండదు. కానీ Rushikonda ప్రాజెక్ట్ ప్రభుత్వానిది. ప్రభుత్వ నిధులతో చేపట్టే ఏ ప్రాజెక్ట్ అయినా ఒకరికి అప్పగించాలంటే నిర్దిష్టమైన మార్గదర్శకాలు ఉంటాయి. టెండర్లు పిలవాలి, అర్హత ఉన్న కంపెనీలను ఎంపిక చేయాలి, ఆ తర్వాతే వర్క్ ఆర్డర్ ఇవ్వాలి. మరి సుప్రియారెడ్డికి చెందిన పాంథియాన్ డిజైన్స్కి ఏ ప్రాతిపదికన Rushikonda ప్రాజెక్ట్ అప్పగించారు? ఇప్పుడు ఇదే పెద్ద ప్రశ్న. ఎస్, సో ప్రభుత్వానికి సంబంధించిన ఏదైనా ప్రాజెక్ట్ జరుగుతుంది అని అంటే దానికి సంబంధించి టెండర్స్ని పిలుస్తారు. ఎవరికైతే టెండర్ వస్తుందో వాళ్ళే ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేస్తారు. కానీ అలాంటిది ఏమీ లేకుండా డైరెక్ట్గా తన కజిన్ అని చెప్పేసి సుప్రియారెడ్డికి ఏ విధంగా ఇస్తారు, అసలు ఏ ప్రాతిపదికన ఇచ్చారు, ఎలాంటి అగ్రిమెంట్స్ ఉన్నాయి ఏంటి అనే దానిపై కూడా ఒక చర్చ అయితే సాగుతోంది.
నిజానికి Rushikonda ప్రాజెక్టుకు సంబంధించి సమగ్ర ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటే డిపిఆర్ తయారు చేసేందుకు టెండర్లు పిలవగా R V Associates Architect Engineers Consultant Private Limited bid దక్కించుకుంది. ప్రాజెక్టు వ్యయంలో మూడు శాతం ఫీజుగా ఆ సంస్థకు ఇచ్చేలా ఒప్పందం ఉంది. మరి Pantheon Designs India Private Limited కంపెనీని ఎలా ఎంపిక చేశారు? ఓకే, సో టెండర్లను పిలిచారు. R V Associates and Architect Engineers Consultant ఈ బిడ్ని దక్కించుకుంది. కానీ మరి సుప్రియారెడ్డి ఎక్కడి నుంచి వచ్చారు ఇందులోకి? అసలు ఎలా జరిగింది అని అంటే ఒక్కసారి చూద్దాము. మరి ఈ Pantheon Designs India Private Limited కంపెనీని ఎలా ఎంపిక చేశారు? ఆర్కిటెక్చరల్ ఇంటీరియర్ డిజైన్స్ కోసం టెండర్లను పిలిచారా? నామినేషన్ ప్రతిపాదకన ఇచ్చారా? వీటిలో ఏ ఒక్క ప్రశ్నకు సమాధానం లేదు. ఆ కంపెనీని ఎలా ఎంపిక చేశారో ప్రభుత్వం వద్ద ఏ రికార్డు లేదు. అయితే ప్రాథమిక ఆర్కిటెక్చరల్ ప్లాన్లకు ఆ సంస్థ డబ్బులు తీసుకోలేదని ప్రభుత్వం చెబుతోంది. ఓ ప్రైవేట్ సంస్థ ప్రభుత్వానికి ఉచితంగా సేవలందించగలదా? అలా అని జగన్ చెబితే ప్రజలు నమ్మాలా? టూరిజం చెబుతున్న వివరణలో మరో కోణం ఉంది. ప్రాథమిక డిజైన్లు ఉచితంగా ఇచ్చినా అసలు సిసలైన డిజైన్లకు ఆ సంస్థ భారీగానే ఫీజులు తీసుకున్నట్టు చెప్పకనే చెప్పినట్లుగా ఉంది. మరి కేవలం సుందరీకరణకి నూట ఇరవై కోట్ల పైగా ఖర్చయిందంట. అసలు ఇంతకీ దేనికి ఎంత పెట్టారు, ఏం జరిగిందో ఒక్కసారి చూద్దాము. Rushikonda Palace బడ్జెట్ ఎంత? తొలుత ఎన్ని కోట్లతో నిర్మించాలనుకున్నారు? ఆ తర్వాత ఎన్ని కోట్లకు చేరిందో తెలిస్తే జగన్ అభిష్టాల విలువ ఎంత ఖరీదో తెలుస్తోంది. Right, phase one, phase two భవనాల నిర్మాణాల కోసమే నూట ఇరవై కోట్ల వ్యయం కానుందని అంచనా వేశారు. కానీ ఇప్పుడు మొత్తం వ్యయం నాలుగు వందల యాభై కోట్ల పైమాటే. సో ముందుగా ప్లాన్ చేసిన ప్రకారం కేవలం నూట ఇరవై కోట్ల రూపాయలతోనే Rushikonda Palace పూర్తవుతుంది అనేది చెప్పారట. కానీ పూర్తయిన తర్వాత అయిన ఖర్చు మొత్తం నాలుగు వందల యాభై కోట్లు. మరి ఏ విధంగా చేశారు అంటే ఇందులో అందాల కోసమే నూట ఇరవై కోట్ల పైన ఖర్చు పెట్టినట్లుగా తెలుస్తోంది. బహిరంగ మార్కెట్లో వంద రూపాయలకు దొరికే వస్తువును అంతర్జాతీయ ప్రమాణాల పేరు చెప్పి వెయ్యి రూపాయలకు పైనే కొనుగోలు చేయించినట్లు చెబుతున్నారు. ప్యాలెస్లో వాడిన కర్టెన్లు, వాటి పరికరాల ఖర్చు వంద కోట్ల పైనే ఉంటుందని చెబుతున్నారు. జగన్ మళ్లీ అధికారంలోకి వస్తారు. ఆయన భారతీయ కుటుంబం Rushikonda Palace లో నివాసం ఉంటారు, క్యాంప్ ఆఫీస్ ఇక్కడే ఉంటుందన్న ధీమాతో ప్రభుత్వ సొమ్మును మంచినీళ్ల ప్రాయంలో ఖర్చు పెట్టించారు. ఇప్పటి వరకు అక్కడ ఎంత ఖర్చు పెట్టారు, ఏ కేటగిరీలో ఎంత వ్యయం చేశారో ఆడిటింగ్ జరగలేదు. ఏ పనికి ఎంత మేర నిధులు వాడాలనో పరిమితి లేదు. దీంతో అడిగినంత ఇచ్చేశారు. రైట్, సో జగన్మోహన్ రెడ్డికి ఒక నమ్మకం ఉండేది, డెఫినెట్గా ప్రజలు గెలిపిస్తారు అనేసి. ఆ నమ్మకంతోనే సిద్ధం అంటూ సభలు కూడా ఏర్పాటు చేశారు. Why not one seventy five అంటూ ప్రజల్లోకి వెళ్ళారు. ఈ కారణం చేతానే, ఆయనకున్న నమ్మకం చేతానే డెఫినెట్గా గెలిచేది నేనే, మళ్ళీ అధికారంలోకి వస్తాను, ఈసారి వైజాగ్ నుంచే పరిపాలన చేస్తాను, Rushikonda Palace మరి పార్టీ ఆఫీస్ని ఏర్పాటు చేసుకుంటాను, మరి సీఎం ఆఫీస్ కూడా అక్కడనే ఏర్పాటు చేసుకుంటాను, అక్కడి నుంచే పరిపాలన చేస్తానంటూ ఆయన చెప్పడం జరిగింది. ఈ కారణం చేతానే ఒక్కదానికి కూడా సరిగా లెక్కలు లేకుండా పూర్తిగా ప్యాలెస్ని నిర్మించేశారు. ఒక్కచోట ఆడిటింగ్ జరగలేదు, దేనికి ఎంత ఖర్చు పెట్టాలి అన్న ముందు ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోలేదు, ఎలాంటిది లేకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయారు. ఈ కారణం చేత నూట ఇరవై కోట్లతో ఖర్చు అవుతుంది అనుకున్నటువంటి ప్యాలెస్ నాలుగు వందల యాభై కోట్ల బడ్జెట్కి చేరుకుంది. రైట్, ఇంకా ఒకసారి చూద్దాము. నచ్చినట్లుగా పరికరాలు కొన్నారు. ప్రజాధనాన్ని పర్యావరణాన్ని పణంగా పెట్టి Rushikonda ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్లారు. ఈ ప్రాజెక్టులో అధికార నిధుల దుర్వినియోగం బయటకు రావాలంటే ప్రత్యేకంగా సిట్తో విచారణ చేయించాలని పర్యావరణ ఆర్థికవేత్తలు కోరుతున్నారు. ఏమాత్రం అనుభవం లేని సుప్రియారెడ్డి కంపెనీకి కాంట్రాక్ట్ ఎలా ఇచ్చారో నిగ్గు తేల్చాలని, ఇందులో జగన్ ఇతరుల పాత్రపై విచారించాలని వారు కోరుతున్నారు. అమ్మగారు చెప్పినట్లే చేయండి. రైట్, ఆ హెడ్డింగ్ చూసారా? సో సుప్రియారెడ్డి ఏం చెప్తే అది చేయండి అనేది ఈ వార్త సారాంశం. సో సుప్రియారెడ్డి ఇచ్చిన సలహాలు సూచనలు చాలా ఖరీదైనవని Rushikonda Palace ఏర్పాట్లు వాటిపై చేసిన వ్యయాన్ని పరిశీలిస్తే అర్థమవుతుంది. ప్రభుత్వ సొమ్మే కదా అని డిజైన్లు, ఇంటీరియర్స్కి ఇతర హంగులు ఆర్భాటాలకు అడ్డగోలుగా ఖర్చు చేయించారని అధికార వర్గాలు చెబుతున్నాయి. యూరోపియన్, ఇటాలియన్, అమెరికన్ సాంప్రదాయాలు కొట్టొచ్చినట్లుగా కనబడేలాగా ఖరీదైన డిజైన్లు చేయించారని, దానిపై పరిమితికి మించి ఖర్చయిందని పర్యాటక శాఖకు చెందిన ఓ సీనియర్ అధికారి చెబుతున్నారు. అమ్మగారు చెప్పినట్లే చేయండి, అన్నీ the best ఉండాలి, ఎందులో రాజీ పడినట్లుగా ఇంటీరియర్స్ ఉండకూడదు అని పలు సందర్భాల్లో ప్యాలెస్ నుంచి టూరిజంలో ఉన్న ఓ ఉన్నతాధికారికి ఆదేశాలు వచ్చినట్లుగా తెలిసింది. రైట్, సో ఇది మొత్తానికి తన కజిన్ అయినటువంటి సుప్రియారెడ్డికి ఈ ప్రాజెక్ట్ని ఇచ్చేసి దాదాపు నూట ఇరవై కోట్ల రూపాయలు కేవలం హంగు ఆర్భాటాలకు మాత్రమే ఖర్చు చేశారని క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ నూట ఇరవై కోట్ల రూపాయలలో మరి సుప్రియా సుప్రియారెడ్డికి ఎంత అందింది, మరి అందులో ఉన్న ప్యాలెస్లో ఉన్న వాటికి ఎంత ఖర్చు పెట్టారు ఏంటి అనేది మాత్రం తెలియాల్సి ఉంది. దీనిపై ఒక ప్రణాళిక లేదు, ముందుగా అసలు ఏది సిద్ధం చేసుకోకుండానే డైరెక్ట్గా వెళ్ళిపోయారు. మరి సిద్ధం సిద్ధం అని సభలు పెట్టినటువంటి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక ప్రణాళికని ముందు సిద్ధం చేసుకోవాలన్నది మాత్రం తెలియలేదు. సో అది చాలా క్లియర్గా ఈ రోజు మనకి అర్థమవుతుంది. సో గత కొన్ని రోజులుగా మరి Rushikonda Palace ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అని అని ఎదురు చూసిన వాళ్ళందరికీ ఈ విధంగా ఉంది, ఇంత ఖర్చు పెట్టారనేది మాత్రం క్లారిటీ వస్తుంది. కేవలం అందుకే ఈ టైటిల్ ఇచ్చారు, సోకులకే నూట ఇరవై కోట్లు అని చెప్పేసి టైటిల్ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తోంది.